Hi guys, Mahesh friends, తెలంగాణలో టీజీటీ పోస్టులకు సంబంధించి బీటెక్ అభ్యర్థులు కూడా అర్హులే అని చెప్పి హైకోర్టు అనే తీర్పు అయితే ఇవ్వడం జరిగింది. మనకు గతంలో జారీ చేసిన ఈ యొక్క టీజీటీ పోస్టు భర్తీకి జారీ చేసిన నోటిఫికేషన్ ఏదైతే ఉందో ఇందులో కేవలం బీఏ, బీకామ్, బీఎస్సీ అభ్యర్థులు మాత్రమే ఈ యొక్క బీఈడీ చేసినట్లయితే అర్హత అని చెప్పి ఈ టీజీటీ పోస్టులకు తెలిపింది. బట్ ఏంటంటే బీటెక్ ప్లస్ బీఈడీ చేసిన అభ్యర్థి అయిన కె సంజీవరావు గారు హైకోర్టులో వ్యాఖ్యను దాఖలు చేశారు. దీనిపై జస్టిస్ అభినందన్ కుమార్ షావలి గారు విచారణ కూడా చేపట్టడం జరిగింది. పిటిషనర్ తరపు న్యాయవాది అయిన ఎన్ ఉమాదేవి గారు వాదన అయితే వినిపిస్తూ పిటిషనర్ బీటెక్తో పాటు బీఈడీ కూడా పూర్తి చేశారని చెప్పి తెలపడం జరిగింది. ఇవన్నీ కూడా మనకు ఎన్సిటి మార్గదర్శకాల ప్రకారమే ఏదైనా సరే మనకు డిగ్రీ అర్హత ఉండాల్సి అయితే ఉంటుందని చెప్పి తెలపడం జరిగింది. దీని ప్రకారం అభ్యర్థి తాలూకా బీటెక్ను కూడా పరిగణలోకి తీసుకుంటూ మనకు నోటిఫికేషన్ అయితే జారీ చేసి ఉంటే బాగుండేది. బట్ ఏంటంటే బీటెక్ను పరిగణలోకి తీసుకోకుండా ఈ నోటిఫికేషన్ అయితే జారీ చేయడం సరికాదని చెప్పి చెప్పడం జరిగింది. ఇప్పటికే పరీక్ష రాసి ఉత్తీర్ణత అనేది సాధించినప్పటికీ కూడాను ఎంపిక ప్రక్రియలో ఈ యొక్క పేరునైతే చేర్చలేదంట. సో ఈ యొక్క వాదనలు విని న్యాయమూర్తి ఎన్సిటి 2014 నిబంధనల ప్రకారం ఈ టీజీటీ పోస్టుల భర్తీకి బీఏ, బీకామ్, బీఎస్సీతో పాటు బీటెక్ అభ్యర్థులను కూడా పరిగణలోకి తీసుకోమని చెప్పి అన్నారు. పిటిషనర్ కనుక ఖచ్చితంగా అర్హత ఉన్నట్లయితే ఈ టీజీటీ పోస్టు కూడా ఎంపిక చేయాలని చెప్పి కూడా విచారణ అయితే ముగించడం జరిగింది. ఈ విధంగా మనకి ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. సో ఖచ్చితంగా ఇక బీటెక్ ప్లస్ బీఈడీ చేసిన అభ్యర్థి కూడా ఈ యొక్క టీజీటీ పోస్ట్కి ఎలిజిబుల్ అయితే ఉంటుందని చెప్పి మనకు స్పష్టంగా సమాచారం అయితే ఉంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా అప్డేట్ అయితే ఉంది. Okay, thank you, thanks for watching this video. తప్పకుండా మరిన్ని ముఖ్యమైన అప్డేట్స్ తెలంగాణ నుంచి వచ్చినట్లయితే మీకు ఎప్పటికప్పుడు వీడియోస్ అయితే అందిస్తూ ఉంటాను. Thank you.